Telangana రాష్ట్రంలోని కార్మిక వర్గానికి, ఉద్యోగులకి, కార్మికుల హక్కుల కోసం కృషి చేసే వాళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను జి రాంబాబు యాదవ్, బీఆర్టీయు రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు తెలంగాణలోను భారతదేశంలోనూ కార్మిక వర్గం ఎదుర్కొంటున్న అత్యంత ముఖ్యమైన సమస్య లేబర్ కోడ్స్. ఈ లేబర్ కోడ్స్ గురించి దీన్ని వ్యతిరేకించాలనే అభిప్రాయంతో, ఎందుకు వ్యతిరేకించాలన్న అభిప్రాయంతో నేను మాట్లాడుతూ ఉన్నాను. ఇటీవల కాలంలో బీజేపీ కేంద్ర ప్రభుత్వ కార్మిక శాఖ మంత్రి నాలుగు లేబర్ కోడ్లను ప్రకటించాడు. ఇవి ఏప్రిల్ ఒకటి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ నుంచి తప్పకుండా అమల్లోకి వస్తాయని చెప్పేసి ప్రకటించాడు. కానీ కొంతమంది ఆల్రెడీ యజమానులు వీటిని అమలు చేయాలని చేస్తున్నామని ఆల్రెడీ చెప్పడం మొదలైంది. కార్మికులకు జరిగే నష్టం కూడా ప్రారంభమైంది. నేను ఈ సందర్భంగా యావత్ కార్మిక ఉద్యోగ వర్గాలకి, శ్రామిక కార్మిక వర్గ ప్రయోజనాలు కోరుకునే మిత్రులకి నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ నాలుగు లేబర్ కోడ్లని మనం పూర్తిగా తీవ్రంగా వ్యతిరేకించాలి. ఎందుకనంటే ఈ లేబర్ కోడ్స్ అనేవి కార్మిక ఉద్యోగ వర్గాలకు గొడ్డలిపేట లాంటివి. వాళ్ళ భవిష్యత్తును మొత్తాన్ని కూడా నాశనం చేస్తాయి. ఎలా నాశనం చేస్తాయి అని అంటే, ఈ లేబర్ కోడ్లో తీవ్రమైన నష్టాలు ఉన్నాయి. ఒకటి, ఎనిమిది గంటల పని విధానం అనేది భవిష్యత్తులో ఇక ఉండదు. ఓటీ సిస్టమ్ ఉండదు. పర్మనెంట్ విధానం ఉండదు. వేతన ఒప్పందాలు, జీతాల పెరుగుదల అనే కోరికలు ఉండవు. వీటన్నింటినీ సాధించటానికే ఒక సాధనంగా ఉపయోగపడే ట్రేడ్ యూనియన్ ఏదైతే ఉన్నదో, ట్రేడ్ యూనియన్ కూడా దాని యాక్టివిటీ కూడా ఉండదు. బోనస్, ఈఎస్ఐ, పిఎఫ్, గ్రాడ్యుయేటీ తదితర చట్టాలన్నీ కూడా చాలా బలహీనపడతాయి. సంక్షేమం అనే అంశం ఏదైతే ఉన్నదో అది ఈ కోర్సులో నుంచి పూర్తిగా బయటికి వెళ్ళిపోతుంది. ఈ రకమైన నష్టాలు ఉన్నాయి కాబట్టే ఈ నాలుగు లేబర్ కోడ్స్ని వద్దని ఇలా బీఆర్టీయుగా మేము, అదే రకంగా యావత్తు భారతదేశంలోని కార్మిక వర్గం, అన్ని జాతీయ కార్మిక సంఘాలు, వివిధ రాష్ట్రాల్లో ఉన్న కార్మిక సంఘాలు వీటిని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాయి. అందుకోసమే కార్మిక వర్గం, ఉద్యోగ వర్గాలు, అదే రకంగా శ్రేయోభిలాషులు, కార్మిక ఉద్యోగ వర్గాల శ్రేయోభిలాషులు ఈ కోర్సును వ్యతిరేకించి ఇవి బీజేపీ ప్రభుత్వం రద్దు చేసుకునేంత వరకు కూడా వివిధ రూపాల్లో ఉద్యమించాల్సిన సమయం ఆసన్నమైంది. అందుకోసమే ఈరోజు మేము మొత్తం కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తున్నాం. వీటికి వ్యతిరేకంగా ఎక్కడికక్కడ సొంతంగా తమ చైతన్యాన్ని పెంచుకొని తాము ఐక్యంగా వీటి తిప్పుకోవటానికి కార్యాచరణ ప్రణాళికలు తయారు చేసుకొని ముందుకు పోవాలని చెప్పేసి కోరుతున్నాను. బీఆర్టీయుగా ఇటీవల కాలంలోనే తెలంగాణ భవన్లో రౌండ్ టేబుల్ సమావేశం పెట్టాం. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో సుమారుగా ఓ ఎనభై పైచిలుకు అనుబంధ సంఘాలని, రిజిస్టర్డ్ ట్రేడ్ యూనియన్లని పిలిచాం. వారందరూ కూడా హాజరయ్యారు. ఆ రౌండ్ టేబుల్ సమావేశంలో పెద్దలు కేటీఆర్ గారు, వినోద్ గారు, మాజీ లేబర్ మినిస్టర్ మల్లారెడ్డి గారు, మాజీ మినిస్టర్ శ్రీనివాస్ గౌడ్ గారు, వినయ్ భాస్కర్ గారు, దేవి ప్రసాద్ గారు, ఇట్లాంటి అనేక మంది ప్రముఖులు కూడా ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్నారు. పాల్గొని మొత్తం అందరూ అనుబంధ సంఘ నాయకులు, రిజిస్టర్డ్ ట్రేడ్ యూనియన్ నాయకులు ఆ రౌండ్ టేబుల్ సమావేశంలో మాట్లాడిన తర్వాత కేటీఆర్ గారు ఓ స్పష్టమైన డైరెక్షను ఈ తెలంగాణ కార్మిక వర్గానికి ఇవ్వటం జరిగింది. మీరు ప్రతి జిల్లాల్లో కూడా జిల్లా సదస్సులు నిర్వహించి ఈ జిల్లా సదస్సులలో కార్మికులకు ఈ లేబర్ కోడ్స్లో జరుగుతున్న నష్టాలని మరింత వివరంగా వివరించి వాళ్ళందరినీ కూడా వాళ్ళకు ఎదురవుతున్న సమస్యలన్నింటినీ చెప్పించి మొత్తంగా ఈ కోర్సును వ్యతిరేకిస్తూ జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా కార్మికుల ఉద్యోగుల్ని చైతన్యవంతపరచాలని ఒక డైరెక్షన్ని, సూచనని వారు చేయటం జరిగింది. అందుకుగాను నేను బీఆర్టీయూ పరిధిలో ఉన్న నాయకత్వానికి అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. మీ మీ జిల్లాల్లో ఉన్న బీఆర్ఎస్ నాయకులని, ఇతర కలిసి వచ్చే నాయకులని అందరినీ కలుపుకొని మనం జిల్లా సదస్సులు నిర్వహించాలని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. మనం ఈ చట్టాలని ఎప్పుడు కూడా మనం ఈ లేబర్ కోడ్స్ని మనం కోరుకోలే. ఇదొక విచిత్రమైన సందర్భం. ఎప్పుడైనా కూడా కార్మికులు అడిగితే తప్ప ఏ యాజమాన్యం కానీ ఏ ప్రభుత్వం కానీ ఓ కోరికని పరిష్కరించి మనకు సౌకర్యాన్ని ఏర్పాటు చేయదు. ఇదంతా మీకు తెలిసిందే. కానీ అలా బీజేపీ ప్రభుత్వం మనం అడగకుండానే నాలుగు లేబర్ కోడ్లు తెస్తూ ఉన్నది. కాదు, అడగకుండానే కాదు, మనం వద్దంటన్నా కూడా నాలుగు లేబర్ కోడ్లు తెస్తున్నది. ఎందుకు? ఇది ఎవరి ప్రయోజనం కోసం అని అంటే ఒకే ఒక్క అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఇవాళ ఈ లేబర్ కోడ్స్ కేవలం భారతదేశంలో ఉన్న బడా పెట్టుబడిదారులకి, భారతదేశంలోకి వస్తున్న మల్టీనేషన్స్కి మాత్రమే ఈ లేబర్ కోడ్స్ ఉపయోగపడతాయి. కార్మికులకు ఉపయోగపడవు, ఉద్యోగులకు ఉపయోగపడవు, ఉన్న సౌకర్యాలు పోతాయి. అందుకోసమే ఈరోజు మనం వద్దంటున్నప్పటికీ కూడా, వద్దని అనేక దేశవ్యాప్త సమ్మెలు జరుగుతున్నప్పటికీ కూడా ఇలా మందబలం ఉందని చెప్పేసి బీజేపీ ఈ కోర్సును తీసుకొస్తుంది. ఇందులో ఇంకొక విచిత్రమైన అంశం కూడా ఉంది. లేబర్ కోడ్స్ ఎప్పుడు వచ్చినాయి, పార్లమెంట్లో వీటిని ఎప్పుడు ప్రవేశపెట్టారు, ఎప్పుడు ఆమోదించబడుతున్నాయి అని చూస్తే టూ థౌజండ్ నైన్టీన్లో ఒక labour code, two thousand twenty ట్వంటీలో వచ్చేసేసి మూడు లేబర్ కోడ్స్. అంటే టూ థౌజండ్ నైన్టీన్లో ఒకటి, టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీలో మూడు. ఆ రోజు ఇది పార్లమెంట్ అమలైనా ఈనాటికి కూడా కార్మికుల నుంచి వస్తున్న నిరసనకి భయపడి బీజేపీ ప్రభుత్వం వీటిని అమలు చేయలేదు. కానీ ఇప్పుడు ఇమ్మీడియట్లీ అమలు చేస్తామని చెప్పేసి ఇలా కేంద్ర మంత్రి ప్రకటించిండు. ఏ ధైర్యంతో అని అంటే బీహార్లో బీజేపీ తిరిగి గెలవడం వల్ల భారతదేశంలో ఇక మాకు తిరుగులేదనే అభిప్రాయానికి ఇలా బీజేపీ వచ్చి ఈ లేబర్ కోడ్స్ని ఇమ్మీడియట్లీ ఇంప్లిమెంటేషన్ చేయడానికి ఇలా ముందుకు పోతూ ఉంది. నాలుగు లేబర్ కోడ్స్ని ఇంప్లిమెంటేషన్ చేయడానికి ముందుకు వచ్చిన ఈ బీజేపీ ప్రభుత్వం ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని రద్దు చేసింది. ఈ ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలు ఎక్కడివి? మనం తరతరాలుగా కొట్లాడి అనేక హక్కులు సాధించుకొని ఒక్కొక్క హక్కుకు ఒక్కొక్క చట్టంగా తయారు చేసుకొని ఇలా సాధించుకున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని కూడా ఈ బీజేపీ దుర్మార్గంగా వాటిని రద్దు చేసి ఇలా మనకు అన్యాయం చేసే నాలుగు లేబర్ కోడ్లను తీ తీసుకొస్తా ఉంది. అందుకోసం మరొక్కసారి ఈ లేబర్ కోడ్స్ అన్నింటి మీద కూడా మనం కరపత్రాలు వేస్తున్నాం, బుక్లెట్స్ తయారు చేస్తున్నాం, సోషల్ మీడియాలో అనేక రకమైన సమాచారం వస్తుంది. వీటిని అధ్యయనం చేసి వీటన్నింటినీ తిప్పికొట్టాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నా. చివరిగా మరొక అభిప్రాయం కూడా, దీనికి మనం ఈ రకంగా మాట్లాడితే ఈ లేబర్ కోడ్ చాలా ఉపయోగం, దీనివల్ల ప్రయోజనం ఉంది, కావాలని కొన్ని కార్మిక సంఘాలు వీటిని వ్యతిరేకిస్తున్నాయి అని చెప్పేసి కూడా కొంత సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతున్నది. మిత్రులారా, ఒకటే, ఈరోజు మోదీ బొమ్మతోటి ఆయన ఫోటోతోటి ఈ లేబర్ కోడ్స్ ఈ దేశానికి బాగా ఉపయోగపడతాయని వాటిని సేల్ చేసి మార్కెట్ చేసే ప్రయత్నం ఇలా బీజేపీ సోషల్ మీడియా చేస్తూ ఉంది. ఆ సోషల్ మీడియాను కూడా ఎక్కడికక్కడ తిప్పికొట్టాల. మీరు కూడా కార్మికులు కానీ, కార్మిక నాయకులు కానీ, చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా మేము స్థాయి అనే దాన్ని గమనంలో పెట్టుకోకుండా ఈ లేబర్ కోడ్స్లో అధ్యయనం చేసి ఎక్కడికక్కడ మనం వీటిని వ్యతిరేకిస్తూ కూడా సోషల్ మీడియాలో పోస్టింగ్స్ చేయాలి. అప్పుడు మాత్రమే ఈ బీజేపీ అబద్ధ ప్రచారాన్ని కౌంటర్ చేయడానికి ఉపయోగపడుతుంది. లేకపోతే ఉట్టిగానే సోషల్ మీడియాకి చూడటం అలవాటైన కార్మిక వర్గం కానీ ప్రజలు కానీ ఆ ప్రచారం ఎక్కువ జరిగితే అది నిజము అని చెప్పేసి నమ్మే ప్రమాదం ఉన్నది. బీజేపీ గ్లోబల్ ప్రచారాన్ని నమ్ముకుంటుంది. ఎందుకనంటే ఒక అబద్ధాన్ని వంద సార్లు చెప్తే అది నిజమవుద్ది అని చెప్పే సిద్ధాంతాన్ని బీజేపీ ప్రభుత్వం నమ్మే అవకాశం నమ్మి దీన్ని ప్రచారం చేస్తుంది. అందుకని దీన్ని కూడా మనం కార్మిక వర్గం గమనంలో పెట్టుకొని మనం కూడా దీన్ని సోషల్ మీడియా ద్వారా కార్మిక ఉద్యోగుల్లోకి విపరీతంగా ప్రచారం చేసుకోవాల్సిన అవసరం మనకున్నది. కార్మిక వర్గాన్ని రక్షించుకోవాలి. ఇప్పుడు ఎవరైతే కార్మిక ఉద్యోగులు ఉన్నారో వాళ్ళు దీన్ని వ్యతిరేకించి తిప్పి కొట్టకపోతే పూర్వీకులు మన కోసం చేసిన త్యాగం వృధా అవుద్ది, భవిష్యత్తు కార్మిక వర్గంలో వచ్చే వాళ్ళకి మనం అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం. ఈ రెండు అంశాలను కూడా కార్మిక ఉద్యోగ వర్గాలు గుర్తించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ముప్పై మూడు జిల్లాల్లో కూడా మనం సదస్సులు నిర్వహించాలని, ఈ లేబర్ కోడ్స్ను వ్యతిరేకించు నీ ప్రతి ప్రాంతంలో కూడా కార్యాచరణ చేపట్టాలని, వ్యతిరేకిస్తూ పోరాటం ఆందోళన చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను. దీంట్లో కాంగ్రెస్ పార్టీ దీన్ని అడ్డుకుంటా అని చెప్పేసి పార్లమెంటులో దీన్ని బాగా వ్యతిరేకిస్తూ సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, వాళ్ళ పార్టీ ఎంపీలు అందరూ కూడా దీన్ని నిరసించారు. ఈ సందర్భంగా నేను తెలంగాణ కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతవరకు తన వైఖరిని ప్రకటించలేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లేబర్ కోడ్స్ మీద తన వైఖరి ఏంటో చెప్పలేదు. నేను ఇలా బీఆర్టీయూ రాష్ట్ర అధ్యక్షుడిగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఇలా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. లేబర్ కోడ్స్ మీద మీ ప్రభుత్వ వైఖరి ఏంటి? మీరు దీన్ని వ్యతిరేకిస్తూ పార్లమెంటులో మీ పార్టీ మాట్లాడింది. అలాంటప్పుడు మీరు వచ్చే అసెంబ్లీలో ఈ లేబర్ కోడ్స్ను వ్యతిరేకిస్తూ తీర్మానం చేయాలని చెప్పేసి ఇలా బీఆర్టీయూగా మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు ఇప్పటి వరకు సైలెన్స్గా ఉంటే ఈ ఇంప్లిమెంటేషన్లోకి వెళ్తాయి. ఇవాళ బెంగాల్ గవర్నమెంటు దీన్ని వ్యతిరేకించింది, కేరళ గవర్నమెంటు ఈ కోర్సును వ్యతిరేకించింది. అదే రకంగా అనేక రకమైన మార్పుల్ని తమిళనాడు గవర్నమెంటు కోరింది. అల్టిమేట్గా చూసినప్పుడు తమిళనాడు ప్రభుత్వం కూడా వీటిని వ్యతిరేకించింది. కాబట్టి మీరు కూడా దీన్ని వ్యతిరేకిస్తూ ఇలా అసెంబ్లీలో తీర్మానం చేయాలని చెప్పేసి నేను ఇలా కాంగ్రెస్ తెలంగాణ గవర్నమెంట్ను డిమాండ్ చేస్తూ ఉన్నాను. కార్మిక వర్గం కూడా ఎక్కడ మనం మాట్లాడినా, ఏ వేదికల మీద మాట్లాడినా, ఏ సదస్సుల్లో మాట్లాడినా ఇవాళ కాంగ్రెస్ పార్టీని బోన్లో నిలబెట్టాల్సిన అవసరం ఉన్నది. ఎందుకనంటే వీళ్ళు తోడు దొంగల లెక్క పైకోటి లోనోటి మాట్లాడి బీజేపీ, కాంగ్రెస్ వీటిని అమలు చేయడానికి కృషి చేసినట్టయితే కార్మిక వర్గం మనం చూస్తూ ఊరుకోవద్దని చెప్పేసి మీ అందరికి కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈరోజు ఈ లేబర్ కోడ్స్ను వ్యతిరేకిస్తూ మనం తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కూడా సదస్సులు నిర్వహిస్తున్నాం. ఈ సదస్సులు నిర్వహించడానికి తగిన ప్రణాళిక కృషి వెంటనే ప్రారంభించాలని కూడా పేరు పేరున మీకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. జై తెలంగాణ.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.